హాయ్ అండి, పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు బెస్ట్ కాంబినేషన్ కదండి. ఈ tasty curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ హీట్ చేసుకుని 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చి రొయ్యలు బాగా క్లీన్ చేసుకోవాలండి. సాల్ట్ ఇంకా పసుపు వేసుకుని క్లీన్ చేసి అది వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు, సాల్ట్, కారం యాడ్ చేసుకుని ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయండి. ఇలా మొత్తం పచ్చిరొయ్యల్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిరొయ్యల్లో వాటర్ పోయి మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలండి. బాగా ఎక్కువగా ఫ్రై చేయకూడదు, మళ్ళీ గట్టిగా అయిపోతాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని సెపరేట్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా సెపరేట్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతుందండి. పచ్చిమిర్చి ఒక 2-3 కట్ చేసుకుని వేసుకోవాలి. సాల్ట్ తగినంత. ఆనియన్ బాగా మగ్గిపోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఒక 2 రెమ్మల్ని తుంచుకుని వేసుకోవాలి. మరొకసారి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిరొయ్యలన్నీ వేసుకుని మరొకసారి ఫ్రై చేయాలి. ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలండి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కల్ని కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ సైజులో బెండకాయ ముక్కలు కట్ చేసుకోవాలండి. మధ్యలో ఒక చిన్న ఘాటు పెట్టుకుని కట్ చేసుకున్నాను. అదేవిధంగా అన్నీ కూడా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసుకుని మరొకసారి మిక్స్ చేసి కారం యాడ్ చేయాలండి. మీ రుచికి తగినంత కారం యాడ్ చేయండి. 1.5 స్పూన్ వరకు పడుతుందండి, పచ్చిరొయ్యలు కదా, కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకుని మరొక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి బాగా మిక్స్ చేసి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసేయొద్దండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసుకుని ఇప్పుడు బాగా మిక్స్ చేసి మూత పెట్టుకోవాలి.
బెండకాయ ముక్క కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండుని పులుసు తీసుకుని వేసుకుంటున్నాను. బెండకాయ ముక్క ఉడకకుండా చింతపండు వేసేస్తే కనుక ముక్కలు ఉడకవు. ఒక 2 నిమిషాల పాటు ఇలా ఉడికిస్తే ఉడికిపోతుందండి. సాల్ట్ ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే అండి. బాగా మిక్స్ చేసుకుని ఫైనల్గా చాప్ చేస్తున్న కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.